తాళ్ళరేవు మండలం సీతారాంపురం ఆర్అండ్బి మెయిన్ రోడ్లో సచివాలయం దగ్గరలో ఏర్పడిన గోతులను వెంటనే పూడ్చి ప్రయాణికులను, ప్రజలను ప్రమాదాల నుండి కాపాడాలని అఖిలపక్ష నాయకులు టేకుమూడి ఈశ్వర్రావు, అత్తిలి బాబురావు, వల్లు రాజుబాబు, గోడి భాస్కర్రావు తదితరులు ప్రభుత్వ అధికారులను కోరారు. ఈ సందర్భంగా మెయిన్ రోడ్లో ఏర్పడిన గుంతల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ తాళ్లరేవు సుబ్బారాయుడు దిమ్మ హైవే నుండి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు ఉన్న ఆర్అండ్బి రోడ్డు వివిధ చోట్ల పెద్ద పెద్ద రంధ్రాలు ఏర్పడి వర్షపు నీరు నిలబడి ప్రయాణికులకు, ప్రజలకు ఇబ్బందికరంగా ఉందన్నారు. దీనిపై స్థానిక అధికారులకు, ఆర్అండ్బి అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేకుండా పోతుందని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి గుంతలను పూడ్చాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజలను కూడగట్టి రాస్తారోకో నిర్వహిస్తామని హెచ్చరించారు.
రాజుబాబు, ఏపీ కౌలు రైతుల సంఘం కాకినాడ జిల్లా సెక్రటరీ. ఈరోజు తాళ్ళరేవు మండలం సీతారాంపురం గ్రామంలో ఈ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర పెద్ద గొయ్యి పడిపోయింది. ఇది సుమారు నాలుగైదు నెలల నుంచి ఇలాగే ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది ఒకటే కాదు, ఈ రోడ్డు మీద చివరి వరకు కూడా నాలుగైదు చోట్ల కూడా ఇలాగే గుంతలు ఉన్నాయి. ఈ ఆర్అండ్బి అధికారులు కానీ, ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, అలాగే మండల పరిషత్ అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. వాహనదారులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఎవరన్నా భార్య పిల్లలతో కూడా వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా పడిపోయి కాళ్ళు చేతులు ఇరిగిపోయినటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉన్నది. ఏది ఏమైనా ప్రభుత్వ అధికారులు దీని మీద దృష్టి కేంద్రీకరించి వెంటనే వేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ పునరావాస కేంద్రాలు ఏదైతే పెట్టారో పునరావాస కేంద్రాలు ప్రభుత్వం బాగానే చేసినప్పటికీ ఇవాళ అందరూ కూడా ఇల్లు లేనటువంటి తాటాకిల్లుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, అలాగే పెంకుటిల్లులో ఉన్నటువంటి వాళ్ళు కూడా శుభ్రంగా అందరూ వచ్చి పునరావాస కేంద్రాల్లో కూర్చోబెట్టారు, సంతోషం. కానీ మేము అడిగేది ఏంటంటే ఆ ఈ పునరావాస కేంద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు ప్రజలందరూ కూడా చెప్పేది ఏంటంటే మాకు ఇల్లు కట్టేవండి, ఈ బాధలన్నీ ఉండవని చెప్పి టాటా గుడిసెల్లో ఉన్నటువంటి వాళ్ళు, పెంకుటిల్లులో ఉన్నటువంటి వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు. అందుచేత మేము అలాగే సిపిఎం పార్టీగా రైతు సంఘంగా మేము అడిగేది ఏంటంటే ఈ ప్రభుత్వం ఇప్పటికే ఎవరైతే ఆ ఇళ్లలో టాటా గిళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, పెంకుటిల్లులో ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరినీ గుర్తించి ఖచ్చితంగా ప్రభుత్వమే వాళ్ళకి ఇల్లులు కట్టి సొంతంగా ఇల్లులు కట్టి ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం అయితే లక్ష ఎనభై వేలు ఇస్తామని చెప్ప చెప్తా ఉన్నారు. లక్ష ఎనభై వేలు కూడా బేస్మెంట్ కి రానటువంటి పరిస్థితి. అందుచేత ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. మేము ప్రత్యేకించి డిమాండ్ ఏంటంటే ఈ ప్రభుత్వం ఎలాంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి ప్రభుత్వమే ఇల్లులు కట్టి వాళ్ళందరికీ కూడా స్వేచ్ఛనివ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం.
తాళ్ళరేవు మండలం సీతారాంపురం గ్రామంలో ఈ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరలో ఉన్నటువంటి మెయిన్ రోడ్ లో చాలా గోతులు పడి ప్రమాదాలకు గురవుతున్నారు ప్రయాణికులందరూ కూడా. ఒక నాలుగు రోజుల నుంచి నీరు నిలబడిపోయి చాలా అస్తవ్యస్తంగా ఉన్నది ఇక్కడ. కానీ స్థానిక అధికారులు కానీ ఆర్అండ్బి అధికారులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రోడ్లు గతంలో గుంతలు పూడ్చామని చెప్పి చెప్పారు ఆర్అండ్బి వాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కడ గుంతలు అక్కడే మరలా గొయ్యలు పడి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఆర్అండ్బి అధికారులు వెంటనే స్పందించి ఇటువంటి ప్రమాదకరమైన గోతులు వెంటనే పూడ్చాలని, ప్రజలకు ప్రయాణికులకు కూడా సౌకర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.